మామూలుగా పుష్కరాలు అంటే తెలుసు కదా, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. వాటికి చాలా పవిత్రత ఉంటుంది. అలాగే పవన్ కళ్యాణ్ కెరీర్లో కూడా పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. అదేంటి అనుకోవచ్చు. ఒకసారి పవన్ కళ్యాణ్ కెరీర్ గుర్తు చేసుకోండి. రెండు వేల ఒకటి, రెండు వేల పదమూడు ఈ రెండు సంవత్సరాలు పవర్ స్టార్ కెరీర్లో అంత సులభంగా మర్చిపోలేము. ఈసారి కూడా పుష్కరం ప్లాన్ వర్కౌట్ అయింది అంటే ఒక రికార్డు కూడా మిగలదు. అంటే ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి బాక్స్ ఆఫీస్ను షేక్ చేసి ఇండస్ట్రీని తన వైపు తిప్పుకునే ఒక సీక్రెట్ ఫార్ములా ఉందన్నమాట. దీన్ని చూస్తుంటే పవర్ స్టార్ మామూలుగా రాడు, వచ్చేది మాత్రం రికార్డుల సునామీతో అనిపిస్తుంది. ఈ పుష్కరం మ్యాజిక్ ఎక్కడ మొదలవుతుందో తెలుసా? సరిగ్గా రెండు వేల ఒకటిలో అప్పుడే ఓ ఫ్రెష్ లవ్ స్టోరీతో కొత్త స్టైల్తో ఖుషి వచ్చింది. ఆ సినిమా అప్పటి యూత్కు ఆక్సిజన్ లాంటిది. ఒక ట్రెండ్ సెటర్గా నిలిచి పవన్ కళ్యాణ్ అంటే ఏంటో ఇండస్ట్రీకి గట్టిగా చెప్పింది. ఖుషి ఇచ్చిన కిక్ మామూలు కిక్ కాదు. ఆ మెమరీస్ ఇంకా పవర్ఫుల్గా ఉంటాయి. ఇరవై నాలుగు సంవత్సరాల కింద ఆ సినిమా దాదాపు ఇరవై ఐదు కోట్లకు పైగా షేర్ వసూలు చేసింది. ఆ తర్వాత కరెక్ట్గా లెక్కేసుకోండి, పన్నెండేళ్లు గడిచాయి. రెండు వేల పదమూడులో మనకు దక్కింది అత్తారింటికి దారేది. ఈ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రీ రిలీజ్ పైరసీ లాంటి అంత పెద్ద ఛాలెంజ్ను కూడా తట్టుకొని విడుదలకు ముందే సగం సినిమా బయటికి వచ్చినా కూడా ఇండస్ట్రీ హిట్ అయింది. అప్పట్లోనే ఈ సినిమా ఎనభై మూడు కోట్ల షేర్ వసూలు చేసింది. అది కేవలం సినిమా కాదు, పవన్ కళ్యాణ్ స్టామినాకి నిదర్శనం. ఖుషీతో మొదలైన పన్నెండేళ్ల సైకిల్ అత్తారింటికి దారేదితో పీక్స్ కు చేరుకుంది. ఇప్పుడు వచ్చింది అసలు మ్యాటర్. రెండు వేల పదమూడు తర్వాత మళ్ళీ పన్నెండేళ్లు లెక్కేస్తే మనకు వచ్చే సంవత్సరమే రెండు వేల ఇరవై ఐదు. అంటే పవర్ స్టార్ ఆ పుష్కరం సెంటిమెంట్ టైంలో ఉన్నట్టు. రెండు వేల ఇరవై ఐదులో ఆయన మన ముందుకు తీసుకురాబోతున్న సినిమా ఓజీ. టైటిల్ వింటుంటేనే బాడీలో గూస్బంప్స్ వస్తున్నాయి. ఫ్యాన్స్ కు ఇది మామూలు సినిమా కాదు, ఒక ఎమోషన్. పైగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత చేసిన మొదటి మోస్ట్ అవైటెడ్ సినిమా ఇదే. మధ్యలో హరిహర వీరమల్లు సినిమా వచ్చినా కూడా అది అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. దాని మీద పెద్దగా అంచనాలు కూడా లేవు. రెండు వేల ఒకటిలో ఖుషి, రెండు వేల పదమూడులో అత్తారింటికి దారేది. ఈ ట్రాక్ రికార్డ్ చూస్తుంటే రెండు వేల ఇరవై ఐదులో ఓజీ ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవచ్చు. ఇది కేవలం సెంటిమెంట్ మాత్రమే కాదు, అభిమానుల గుండెల్లో ఉన్న నమ్మకం. సుజిత్ లాంటి talented director, Pawan Kalyan gangster getup, ఈ కాంబోలో ఓజీ రాబోయే రికార్డుల చరిత్రలకు నాంది పలకడం ఖాయం. ఈ పుష్కరం పవర్ ముందు ఇంకే రికార్డు నిలబడదు. సో రెండు వేల ఇరవై ఐదులో ఇండస్ట్రీ హిట్ పక్కా. జస్ట్ సెంటిమెంట్ రిపీట్ అవ్వాలని అభిమానులు కోరుకోవడం ఒకటే తరువాయి. ప్రీమియర్ షోస్ కు పాజిటివ్ టాక్ వచ్చింది అంటే పవర్ సునామీని ఆపడం ఎవరి తరం కాదు.